హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు బరువు తగ్గటానికి మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చేసాను. అవేంటో చూసేసేయండి. ఇవి సబ్జా గింజలండి. ఈ సబ్జా గింజలు చాలా మంచిది. దీనివల్ల మనకి బరువు తగ్గుతాము, గ్యాసు, అసిడిటీ, జీర్ణశక్తి మెరుగుపడుతుంది, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, క్యాలరీలు తక్కువ. ఇది ఎలా చే ఎలాగా వాడాలో చెప్తాను. ఓవర్ నైట్ నానబెట్టేసేయండి. నైట్ నానబెట్టేసి ఎర్లీ మార్నింగ్ లెగంగానే నిమ్మకాయ పిండుకొని, హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకొని తాగేసేయండి. స్టమక్ ఎంటీ అయిపోతుంది. తర్వాత మధ్యాహ్నం టైంలో కూడా ఇది పన్నెండు ఆ టైంలో నానబెట్టుకొని మీరు రెండు నుంచి మూడు మధ్యలో తాగేసేయండి. వాటర్ని హాఫ్ లీటర్ నీళ్ళల్లో కలుపుకోండి. ఇవి నో షుగర్, షుగర్ యాడ్ చేయకూడదు. తాగేస్తే వన్ మంత్ ట్రై చేయండి. దీనివల్ల మంచి బెనిఫిట్ ఉంటుంది మీకు, చాలా బాగుంటుంది. గ్యాస్ సమస్య పోయిద్ది, అసిడిటీ సమస్య పోయిద్ది, అలాగే బరువు తగ్గుతాము. వన్ మంత్ అయితే ఛాలెంజ్ పెట్టుకోండి, ట్రై చేయండి. ట్రై చేసి సక్సెస్ అయితే నాకు కామెంట్ మట్టికి చేయటం మట్టికి మర్చిపోవద్దు. Bye friends.